July పదకొండు. లోబడే భార్య. అందమైన భార్యను బట్టి ఏ భర్తయినా అతిశయపడతాడు, కానీ ఆ సౌందర్యం హృదయం లోపల నుండి రావాలి, సౌందర్య సాధనాల స్టోర్ నుండి కాదు. మనం ఈ లోకానికి చెందిన వారం కాము, కానీ మనం ఈ లోకం బయట ఎక్కడి నుండో వచ్చినట్టు కనబడకూడదు. వస్త్రాలు ధరించడాన్ని నిషేధించనట్టే ఆభరణాలు ధరించడాన్ని కూడా పేతురు నిషేధించలేదు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలోని ధరించుట అనే పదానికి చుట్టూరా పెట్టడం అని అర్థం. అది ఆడంబరపూర్వక ఆభరణ ప్రదర్శనను సూచిస్తుంది. ఆభరణాలు ధరించి కూడా దేవుణ్ణి ఘనపరచడం సాధ్యమే. గనుక మనం ఈ విషయంలో ఒకరినొకరు తీర్పు తీర్చుకోకూడదు. పేతురు భక్తిగల విధేయురాలైన భార్యకు ఓ ఉదాహరణగా శారాను ఎత్తిచూపుతూ భక్తిపరులైన భార్యల గురించిన ఈ భాగాన్ని ముగించాడు. ఈనాడు క్రైస్తవ భార్యలు తమ భర్తలను యజమానుడా అని పిలిస్తే ఇబ్బందిగా ఉంటుందేమో గాని వారి వైఖరులు యజమానుడా అని వారు పిలవగలిగినట్టు మరియు ప్రజలు అది నమ్మగలిగేట్టు ఉండాలి. క్రీస్తుకు మరియు తన భర్తకు లోబడే విశ్వాసురాలై సాధువైనట్టి మరియు మృదువైనట్టి నాలుగవ వచనం గుణాన్ని అలవర్చుకునే భార్య భయపడాల్సిన అవసరమే రాదు. దేవుడు ఆమెను కాపాడుతుంటాడు. రక్షింపబడని ఆమె భాగస్వామి సమస్యలు సృష్టించినప్పుడు కూడా. నేటి లేఖనం: స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడియుండుడి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చు. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు నను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండకూడదు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు. ఇది కూడా చదవండి. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం నేపథ్యం కోసం చదవండి. చేయాల్సిన పని: బైబిల్లో ప్రస్తావించబడిన ఐదుగురు లోబడు భార్యల పేర్లు మీరు రాయగలరా? దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.